హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక చక్కటి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. నిన్న నేను అనుకోకుండా ఒక కుటుంబాన్ని కలవడం జరిగింది. అంటే ఇన్సూరెన్స్ ఏజెంట్గా నా వృత్తి ధర్మం ప్రకారం నేను ఒక వ్యక్తిని కలిసి పాలసీ చేయించాలి కాబట్టి ఒక కుటుంబం దగ్గరగా వెళ్ళి అడగడం జరిగింది. అసలు ఆ ప్లాను వాళ్ళకి నేను ఏ విధంగా వివరించానో నేను మీకు వివరిస్తున్నాను ఈ వీడియో ద్వారా. అది మీకు కూడా ఉపయోగపడవచ్చు. ఎందుకంటే ఒక ఏజెంట్గా నేను ఆయన్ని వెళ్ళి అడగంగానే, సార్ రాధాకృష్ణ గారు బాగున్నారా అని నన్నే అడిగాడు ఆయన. బాగున్నానండి అన్నారు. ఏం చేస్తున్నారండి, ఎంతమంది పిల్లలు ఏంటంటే, సార్ ఒక అమ్మాయి సార్, పాపకు మూడేళ్ళు అండి అన్నారు. సార్ మూడేళ్ళు కదా, ఇదివరకు నేను ఎప్పుడో ఫస్ట్ మిమ్మల్ని ఒకసారి కలిసాను, పాలసీలు ఏమైనా చేస్తారా అని అని అడిగానంటే, సార్ ఖచ్చితంగా చేద్దాం సార్, మొన్నే ఇల్లు కట్టాను, కొంచెం అప్పులు ఉన్నాయి, చేద్దాం సార్ అన్నారు. అవును సార్ చేద్దాం అన్నారు, కరెక్టే. పాపకు మూడేళ్ళు అంటున్నారు కదా, అప్పులు తీరేటప్పటికి మూడు పద ఏడు అవ్వచ్చు, ఏడు పది అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు కదండి అన్నాను. అప్పులు తీరతాయి అన్నది సెకండరీ సార్, అసలు నేను ఒక ప్లాన్ చెప్తాను, మీరు వినండి, నాకు కొంచెం సమయం ఇవ్వండి అంటే, రండి సార్ కూర్చోండి సార్ అన్నారు. నేను ఆయన ఏం అడిగానంటే, మీరు రోజుకి ఎంత సంపాదిస్తారు, నెలకి ఎంత సంపాదిస్తారు అని అడిగాను. అడిగితే ఆయన రోజుకి ఒక ఐదు ఆరు వందలు సంపాదిస్తాను సార్ అన్నాడు. ఆరు వందల రూపాయలు, ఓకే. నెలకి పద్దెనిమిది వేల రూపాయలు సంపాదిస్తారు అన్నాడు. ఓకే ఓకే సార్, మీ ఖర్చులు ఏంటని అడిగాను. సార్ మొన్న ఇల్లు కట్టాను సార్, ఒక ఎనిమిది వేల రూపాయలు ఈఎంఐ కట్ అవుతుందండి, చాలా భారంగా ఉందండి, ఇబ్బందిగా ఉందండి అన్నారు. ఓకే సార్ ఓకే అన్నాను. ఎనిమిది వేల రూపాయలు అంటే ఇంకా పదివేల రూపాయలు ఉన్నాయి కదా, పదివేల రూపాయలు మీ ఖర్చులు ఏంటంటే, పాపని స్కూల్లో ఆల్రెడీ నర్సరీ చదువుతుంది, ఇంచుమించుగా ఒక ఇరవై వేల రూపాయలు అవుతుంది అన్నారు. ఓకే, అయితే ఒక రెండు వేల రూపాయలు స్కూల్కి తీస్తున్నారు కాబట్టి ఓకే సార్ అన్నాం. అంటే ఇంకా ఎనిమిది వేలు ఉన్నాయి, ఎనిమిది వేల రూపాయలు కుటుంబ పోషణ సార్ అన్నారు. సార్ మరి మీ అమ్మాయి కోసం, మీ అమ్మాయి మ్యారేజ్ కోసం, మీ అమ్మాయి పెళ్లి కోసం ఒక రెండు వేల రూపాయలు తీయగలరా అన్నాను. తీయండి తీయండి అన్నాను. ఒక పేపరు పెన్ను పుచ్చుకుని ఆయనకి నేను అంతా వివరించాను. సార్ మీ అమ్మాయి వయసు మూడేళ్ల వయసు, మీ అమ్మాయి మ్యారేజ్ ప్రస్తుత పరిస్థితుల్లో మ్యారేజ్ ఒక ట్వంటీ ఫైవ్ అలా చేస్తున్నారు కాబట్టి ఇరవై నాలుగేళ్లకి మీ అమ్మాయికి ఎనిమిది లక్షల రూపాయలు ఎనిమిది లక్షల రూపాయలు ఒక టార్గెట్ పెట్టుకుని మనం పనిచేద్దాం సార్. రెండు వేల రూపాయలు నెలకు కట్టండి, కరెక్ట్గా మీ అమ్మాయి మ్యారేజ్ టైం వచ్చేటప్పటికి ఎనిమిది లక్షల రూపాయలు ఎల్ఐసి ఆఫ్ ఇండియా పే చేస్తుంది. మీరు పద్దెనిమిది సంవత్సరాలు కడితే చాలు, లాస్ట్ త్రీ ఇయర్స్ మీరు ఏమీ కట్టక్కర్లేదు. కరెక్ట్గా మీ పాపకి ఇరవై నాలుగు వచ్చేటప్పటికి, మూడేళ్ల పాప కాబట్టి ఇరవై ఒక్క సంవత్సరాలు పాలసీ పూర్తి అయ్యేటప్పటికి ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఎనిమిది లక్షల రూపాయలు ఎల్ఐసి ఆఫ్ ఇండియా నుండి వస్తాయి. ఓకే సార్, కానీ మీ కుటుంబంలో మీరే సంపాదిస్తున్నారు కదా, అన్ఫార్చునేట్లీ ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వస్తే మీ అప్పుకి ఏమైనా గ్యారంటీ ఉందా, మీరు భరోసా ఉందా అన్నాను. ఎవరు లేరు సార్, మమ్మల్ని మేమే ఎవరికి వాళ్ళమేనండి, ఎవరికాళ్ళు సంపాదించుకుంటున్నాం, ఎవరికాళ్ళు ఉంటున్నాం అంటే, మరి అప్పులు ఎలాగంటే అవునండి, మరి పిల్ల పిల్ల చదువు అవునండి, మరి మరి పిల్ల పెళ్ళి. కానీ మీరు ఈ పాలసీ చేయడం వల్ల ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మ్యారేజ్ని టార్గెట్ పెట్టుకుని మనం పాలసీ చేస్తాం, ఎనిమిది లక్షల రూపాయల కోసమే మనం కడుతున్నాం. అన్ఫార్చునేట్లీ ఏదైనా పాప పెళ్లి లోపల ఏదైనా జరిగిరానది ఏదైనా జరిగితే యాక్సిడెంటల్ రిస్క్ అయితే ఎనిమిది లక్షల రూపాయలు అదే రోజు ఇచ్చేస్తుంది. న్యాచురల్గా రిస్క్ జరిగితే, సహజ మరణం ఏదైనా సంభవిస్తే నాలుగు లక్షల రూపాయలు ఇస్తుంది. ఇచ్చి ప్రతి సంవత్సరం పాప చదువుకి లేదా పోషణకి నలభై వేల రూపాయలు ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఇస్తుంది. అంతేకాకుండా పాప పెళ్ళి మన గోల్, పాప పెళ్ళి కూడా ఎనిమిది లక్షల రూపాయలు ప్లస్ నలభై వేల రూపాయలు కలిపి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు ఇచ్చి ఎల్ఐసి ఆఫ్ ఇండియా మీ యొక్క డ్రీమ్స్ అన్నీ నెరవేరుస్తుంది అని చెప్పాను. వెంటనే ఆయన పాలసీ తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా మీరు కడదాములే చూద్దాములే అని ఆలోచిస్తుంటే ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడవచ్చు. ఉపయోగపడితే వెంటనే నాకు కాల్ చేయండి. చిన్న పాలసీ మీ బడ్జెట్లో మీకు అనుగుణంగా చేసుకోండి. Thank you, thank you sir.